తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ మరొక్కసారి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏదైతే నర్సింహారెడ్డి కమీషన్ ఉందో ఆ కమిషన్ ముందు హాజరు కాను అని గతంలో ఆయన ఏదో హైకోర్టును ఆశ్రయించారో హైకోర్టు కేసీఆర్కి విరుద్ధంగా తీర్పు చెప్పిన పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో సుప్రీంకోర్టు మెట్టెక్కారు కేసీఆర్. ఇక విద్యుత్ కొనుగోలు విషయంలో కానీ, యాదాద్రి పవర్ స్టేషన్ విషయంలో కానీ తను ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు, కమిషన్ ముందు తను హాజరు కావాల్సిన అవసరం లేదంటూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక ఈరోజు సోమవారం ఈ సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు రానుంది. అయితే గతంలో విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో కానీ, అట్లాగే యాదాద్రి విషయం థర్మల్ పవర్ స్టేషన్ నిర్మాణంలో కానీ ఈ ఎన్నో అవకతవకలు జరిగాయి, నిధులు చేతులు మారాయి, అవినీతి జరిగింది అని అనే కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం నర్సింహారెడ్డి విచారణ కమిషన్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ విచారణ ముందు హాజరు కావాలని జూలై ఒకటో తారీఖున కమిషన్ ముందు హాజరు కావాలని తేల్చి చెప్పడంతో హైకోర్టును ఆశ్రయించారు కేసీఆర్. అయితే హైకోర్టు కేసీఆర్ తీర్పు కేసీఆర్ నిర్ణయానికి విరుద్ధంగా తీర్పు చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కొంతమంది న్యాయ నిపుణుల సలహా తీసుకొని ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు తీర్పు పట్ల ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏం జరుగుతుంది? కేసీఆర్కి రెండుసార్లు సమన్లు జారీ చేశారు. ఇదే విషయంలో ఆయన కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంది. ఏం జరిగిందో, అవకతవకలు జరిగాయా లేదో ఆయన స్వయంగా చెప్పాల్సి ఉంటుంది. కానీ కమిషన్ ముందు ఎట్టి పరిస్థితుల్లో హాజరు కాబోను అని చెప్పి తేల్చి చెప్పడంతో ఇటు పరిస్థితి ఉత్కంఠకరంగా మారింది. ఆయన ఈ కేసును నుంచి తన విచారణను తనను తప్పించాలని చెప్పి కూడా గతంలో హైకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు తీర్పు గనక కేసీఆర్కి వ్యతిరేకంగా వస్తే ఆయన ఖచ్చితంగా మళ్ళీ నర్సింహారెడ్డి కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఏ పవర్ ప్లాంట్ల, ఇదే తెలంగాణలో రెండు పవర్ ప్లాంట్ల ఏర్పాట్ల విషయంలో ఏం జరిగింది, అంతేకాకుండా విద్యుత్ కొనుగోళ్ల విషయంలో ఏం జరిగింది, ఈ అంశాలన్నీ కూడా కేసీఆర్ స్వయంగా కమిషన్కు చెప్పాల్సి ఉంటుంది. ఇక ఇన్ని నిధులు చేతులు మారాయనే ఆధారాలను కాంగ్రెస్ ప్రభుత్వం బయటపెడుతుంది. దానికి అన్నిటికీ వాటన్నిటికీ కూడా కేసీఆర్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కేసీఆర్ ఏ విధంగా వ్యవహరిస్తారనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.